హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కమ్మని చల్లని డెసర్ట్ రెసిపీ చేయబోతున్నాను. ఈ వేసవి కాలంలో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే చల్లని కమ్మని ఈ స్వీట్ చేసి ఇవ్వండి. ఫస్ట్ హాఫ్ లీటర్ పాలలో 2 టేబుల్ స్పూన్ పాలు తీసి పక్కన పెట్టుకుని, మిగిలిన పాలని ఒక గిన్నెలో తీసుకుని బాగా వేడయ్యే లోపల మనం 2 టేబుల్ స్పూన్ పాలు తీసుకున్నాం కదా, దాంట్లో 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని, మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లవర్ తీసుకుని కలిపి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఇలా కలబెట్టి పక్కన తీసి పెట్టుకోండి. మరో పక్కన పాలు బాగా వేడెక్కాయి. దీంట్లో కస్టర్డ్ పౌడర్ ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పోస్తా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. ఉండలు లేకుండా కలుపుకొని దీనికి 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 3-4 నిమిషాలు బాగా మరగపెట్టుకుని మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో బాగా కలిపినాక ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు బాగా మరగపెట్టుకుని లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి బాగా కలపెట్టుకుని ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకుని ఇలాగ క్రీమీ టెక్స్చర్ రావాలి. ఇలా వచ్చిందంటే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం చేసుకున్న క్వాంటిటీకి ఒక 7-8 బ్రెడ్ వస్తుంది. బట్ నేను 4 బ్రెడ్స్ తీసుకున్నాను. ఈ సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకుని అలానే కూడా పెట్టుకోవచ్చు, బట్ కలర్ఫుల్గా ఉండదనేసి ఈ సైడ్లో బ్రెడ్స్కి బ్రౌన్ పార్ట్ కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం చేసుకున్న కస్టర్డ్ని 2 టేబుల్ స్పూన్ ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ షుగర్ని తీసుకుని బాగా కరిగేంత వరకు మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ తీసుకుని ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో పాల మీగడని కానీ లేకపోతే పాలు కోవన తీసుకుని క్రీమీ టెక్స్చర్ వచ్చేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలిపామంటే ఒక మలైలా వస్తుంది, అదే క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమీ టెక్స్చర్ని మనం 4 బ్రెడ్ మీద కాకుండా 2 బ్రెడ్ మీద ఈ మలైని బాగా అప్లై చేసుకుని డ్రై ఫ్రూట్స్ దీని మీద చల్లుకుని మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని నేను 4 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే 2 ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. బట్ నేను 2 ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని షుగర్ సిరప్ ఉంటే పోయొచ్చు, బట్ ఇదే స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను షుగర్ సిరప్ పోయలా. మీరు కావాలంటే స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే ఈ బ్రెడ్ల పైన షుగర్ సిరప్ పోసి, ఆల్రెడీ మనం కస్టర్డ్ చేసుకున్నాం కదా, దాన్నే దీని మీద ఇప్పుడు దీనిపై నుండి మనం ఆల్రెడీ కస్టర్డ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కస్టర్డ్ని తీసుకొని దీని మీద కస్టర్డ్ అంతా అప్లై చేసుకుని దీని మీద కొద్దిగా మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని చల్లుకుని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కస్టర్డ్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన మలై స్వీట్ రెడీ.